నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమను నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. మన నిత్య దైనందిన జీవితంలో రకరకాల షాపింగ్స్ మనం చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని వస్తువులు ఖచ్చితంగా పలానా రోజున కొనద్దు అనేది, అది నిషిద్ధం అనేది శాస్త్రం చెప్తూనే ఉంటుంది. కొన్ని సెట్ ఆఫ్ క్వశ్చన్స్ నేను అడగబోతున్నాను అక్క.
తప్పకుండా.
ఇప్పుడు సరుకులు కొన్ని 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 మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కొన్ని రోజుల్లో కొనద్దు అని చెప్తూ ఉంటారు.
శనివారము ముఖ్యంగా నూనె లాంటివి కొనకూడదు.
కొనకూడదు.
నూనె లాంటివి అస్సలు శనివారం రోజు కొనకూడదు. నూనె, నువ్వులు, ఇలా ఏవైనా నూనెకు సంబంధించిన ఏ రకమైన ఆయిల్స్ కానీ, అలాగే నువ్వులు కానీ, అలాంటివన్నీ అంటే నల్లని వస్తువులు ఏవి కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాం.
అవాయిడ్ చేయాలి,
నూనె కూడా కొనం.
రైట్. సో కొంతమందికి అది గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు, మర్చిపోతారు కదా.
అవును,
సో ఓవరాల్ గా అసలు సరుకులు అనేవి ఎప్పుడు కొనుక్కుంటే బెటర్? మంత్ కి ఒకసారి కొనుక్కుంటాం కదా, అవి ఎప్పుడు కొనుక్కుంటే బెటర్?
అవును. ఈ గ్రాసరీస్ అనేవి వీకెండ్లో వచ్చే ఆదివారం రోజు కొనుక్కోవచ్చు, సండే కొనుక్కోవచ్చు, థర్స్డేస్ కొనుక్కొని తెచ్చుకుంటే చాలా మంచిది.
జనరల్ గా అదే చేస్తాం. సండే కూడా నూనె కొనొద్దు అంటారు కదా.
చాలా మంది ఆదివారం కూడా నూనె కొనరు. నూనె అనేది సాటర్డే సండే కూడా అవాయిడ్ చేస్తే మంచిది. నూనె తెప్పించి మిగతావన్నీ తెచ్చుకోవచ్చు. అలాంటప్పుడు గురువారం తెచ్చుకోండి.
ఎగ్జాక్ట్లీ. అప్పుడు అన్ని సరుకులు గురువారం.
అన్ని సరుకులు గురువారం రోజు తెచ్చుకోవచ్చు. కానీ ముఖ్యంగా డబ్బులు ఇవ్వటం మాత్రము మనము కొని తెచ్చుకుంటున్నాము. ఆ విధంగా డబ్బులు స్పెండ్ చేయటం కూడా గురువారాలు చాలా మందికి అచ్చిరావు. లక్ష్మీ వారం అని అంటాం కదా, గురువారం అచ్చిరావు. అలాంటప్పుడు వాళ్ళు బుధవారం తెచ్చుకోవచ్చు. ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అంటే మంగళవారము, గురువారము, శుక్రవారం అనేది మోస్ట్ ఇంపార్టెంట్గా అవాయిడ్ చేసేవాళ్ళు పూర్వం మన పెద్దవాళ్ళు, మా నానమ్మలు కానీ వీళ్ళందరూ కానీ ఈ రోజులు ముఖ్యంగా డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేవాళ్ళు.
అది ఎంత మనం సరుకులు కొనుక్కుంటున్నప్పటికీ ఏదైనా బంగారం కొనుక్కోవడం is different.
Yeah yeah
ఎందుకంటే డబ్బు పెట్టి బంగారం మన ఇంటికి వస్తుంది కదా.
ఇంటికి వస్తుంది కాబట్టి
కానీ సరుకుల విషయంలో కానీ ఎవరికైనా డబ్బులు ఇచ్చే విషయంలో గురువారం కూడా ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
రైట్ రైట్
గురువారము రోజు ఎవరికి ఇవ్వకూడదు అనమాట, ఎటువంటివి కూడా.
రైట్. ఇంకొక ప్రశ్న, స్టవ్, ఈ కొత్త స్టవ్ అనేది ఏ రోజున తెచ్చుకోవచ్చు, ఏ రోజున దాన్ని మొదలు పెట్టచ్చు అనే డౌట్ కూడా చాలా మందికి
స్టవ్ అనేది లక్ష్మీదేవితో సమానంగానే మనం చూసుకుంటాం కాబట్టి మంగళవారాలు, గురువారాలు, శుక్రవారం రోజు కూడా తెచ్చుకోవచ్చు స్టవ్ని.
తెచ్చుకోవచ్చు.
చాలా మంచి స్టవ్ ఆ రోజు తెచ్చుకోవచ్చు. దీపావళి అప్పుడు వచ్చే దంతేరాస్ లాంటివి ముఖ్యమైన రోజులు వస్తాయి కదా, అలాంటప్పుడు కూడా స్టవ్లు తెచ్చుకోవచ్చు. కొత్త వస్తువులన్నీ కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు.
రైట్. ఏ రోజున ఇప్పుడు ఎప్పుడో కొనేసామండి, కానీ మొదలు పెట్టాలి అనుకుంటే గనక ఏ రోజు ఆస్పీషియస్ గా మనం కన్సిడర్?
శుక్రవారం, ఎప్పుడు శుక్రవారం రోజే మనం ఓపెన్ చేస్తాం. ఎలాంటి కొత్త వస్తువులైనా శుక్రవారం బాగుంటుంది. శుక్రవారం రోజు ఉప్పు తెచ్చుకోవచ్చు లక్ష్మీదేవిది. అంటే మన ఇంటికి తీసుకొని వస్తున్నాం అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిగా మనం కొలుసుకుంటే. అలాగే కొత్త చీపురు కూడా ఆ రోజు ఇంటికి తెచ్చుకోవటం తెచ్చుకోవచ్చు.
శుక్రవారం.
మన ఇంట్లోనే పారేయకూడదు. ఎటువంటి వస్తువులైనా కూడా శుక్రవారం రోజు పడేయకండి. అలాగే మనకంటారు పొద్దయిన తర్వాత ఇల్లు ఉడవకూడదు అంటారు. అది ఎందుకు అని అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది కాబట్టి.
వెళ్ళిపోతుంది. ఒకవేళ తుడిచేసుకున్నా కూడా, అంటే ఊడ్చేసుకున్నా కూడా చెత్తని మూల పెట్టేయాలి.
చెత్త మూలను పెట్టేయాలి, దాన్ని ఎత్తకూడదు. మూల పెట్టేయాలి, దాన్ని ఎత్తకూడదు.
రైట్. ఎందుకంటే ఒక్కొక్క ఇల్లు చిన్నపిల్లలు, ఇప్పుడు మా ఇల్లు ఉంది, ఎవ్రీ అవర్ <laughs> రణరంగంలా
తప్పదు, అలా అంతా ఊడ్చి మూలను పెట్టేస్తాం, అంతేకాని ఆ చెత్తను ఎత్తి పారేయం అలా అన్నమాట.
యా రైట్. సో ఎత్తి పారేయద్దు. ఓకే.
అలాగే రోజు ఉదయాన్నే కూడా వెంటనే లేవగానే మెయిన్ డోర్ తీయాలి. చాలా మంది తీయరు, వెనక డోర్ తీస్తారు. ఎందుకంటే వెనక డోర్ నుంచి జ్యేష్ఠాదేవి వస్తుంది, ముందు డోర్ నుంచి లక్ష్మీదేవి. ఆ వెనక డోర్ నుంచి జ్యేష్ఠాదేవి వచ్చి ముందు డోర్ నుంచి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
లక్ష్మీదేవి వస్తుంది రోజు ఉదయాన్నే అలా.
So main door. అయితే ఈ స్టవ్ ఇన్ని బర్నర్స్ ఉన్నవి కొనుక్కోవాలి అనేది చెప్తూ ఉంటారు. అది ఆడ్ నెంబరా ఈవెన్ నెంబరా? 3 బర్నర్స్ ఉండేవి కొనొచ్చా?
అసలు 2 బర్నర్లు ఉండేది మంచిది. ఇంక ఇవాళ రేపు 4 burner stove, 3 burner stove అని వస్తుంది. ఇంకా అందరూ ఏంటంటే తొందరగా వంట అవ్వాలి, ముగించుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఉపయోగిస్తున్నారు, తప్పులేదు. ఉపయోగించినా వాళ్ళు వెలిగించడం మాత్రం రెండే ఎక్కువ వాడుతూ ఉంటారు, రెండో మూడో వాడుతూ ఉంటారు. ఉపయోగించుకోవడంలో తప్పు లేదు,
రైట్. సో 3 బర్నర్ అయినా సజెస్ట్ చేస్తారా? కొనుక్కోవచ్చా?
కొనుక్కోవచ్చు, తప్పు లేదు.
ఏం కదా?
అంటే వాళ్ళు ఎప్పుడు కూడా 3 వాడరు కదా. వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఇంటికి వచ్చినప్పుడు వెలిగించేది ఒకటే వెలిగిస్తాం, ఏదైనా కొత్తగా పూజ చేసినప్పుడు. అలా నిత్యం వాడరు, కానీ ఎమర్జెన్సీకి పెట్టుకుంటున్నారు కాబట్టి ఇంకా తప్పులేదు. ఇప్పుడు అన్ని 3 బర్నర్ వస్తుంది, 4 బర్నర్ కూడా వస్తుంది.
రైట్. ఇక వుడ్ కి సంబంధించినటువంటి వస్తువులు కొనుక్కోవాలంటే కనుక ఏ రోజున కొనుక్కుంటే బెటర్ అనుకోవచ్చు?
వుడెన్ వస్తువులు ముఖ్యంగా ట్యూస్డే మంచిది. ట్యూస్డే రోజు తెచ్చుకోవచ్చు వుడ్. అలాగే థర్స్డే తెచ్చుకోవచ్చు, ఫ్రైడే రోజు కూడా తెచ్చుకోవచ్చు.
సాటర్డేస్ అక్క?
సాటర్డేస్ అవాయిడ్ చేసేయాలి వుడ్ కానీ.
అసలు వుడ్ కొనొద్దు.
అలాగే బీరువాలు, ఇనుప బీరువాలు, అల్మారాలు, ఐరన్ కి సంబంధించి ఏవి కూడా సాటర్డే తెచ్చుకోకూడదు. వుడ్ కూడా వద్దు, ఎందుకంటే దానికి ఉండేటువంటి నాబ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఐరన్ తో ఉంటాయి కాబట్టి సాటర్డేస్ అవాయిడ్ చేస్తే better.
Right.
Aluminium are iron ఇలాంటివే ఉంటున్నాయి ఎక్కువ. సాటర్డేస్ అనేవి అవాయిడ్ చేయాలి.
అవాయిడ్.
కానీ మనం దాన ధర్మాలకి మాత్రము సాటర్డేస్ చాలా మంచి రోజు. ఇప్పుడు మనం చెప్పులు దానం చేయటం మంచిది, కొనుక్కోవటం కాదు. చెప్పులు చాలా మంది దానం చేయొచ్చు.
సాటర్డే దానం చేయొచ్చా?
ఎవరికైనా ఎక్కువ లేని వాళ్ళకి, అనాథులకి చెప్పులు దానం చేస్తే శనివారం రోజు చాలా మంచిది. కానీ చెప్పులు మనం కొనుక్కోకూడదు శనివారం రోజు.
మరి ఎప్పుడు కొనుక్కోవాలి చెప్పులు?
చెప్పులు కొనుక్కోవడానికి సోమవారం కొనుక్కోవచ్చు, అలాగే మంగళవారం కొనుక్కోవచ్చు. మంగళవారం కూడా చాలా అవాయిడ్ చేస్తాము. సో సోమవారం కొనుక్కోవచ్చు, అలాగే బుధవారం కూడా కొనుక్కోవచ్చు.
రైట్, సాటర్డేస్ మాత్రం అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
రైట్. ఇవాళ రేపు ఎలక్ట్రానిక్ వస్తువులు లేని లైఫ్ అంటూ ఎవరిది లేదు కదా. గ్యాడ్జెట్ లేకుండా ఎవరైనా ఉన్నారంటే అబ్బో.
<laughs>
సో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ ఇలా గ్యాడ్జెట్స్ అంటే ఫోన్స్, ఇవి అసలు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏ రోజు కొనుక్కుంటే బెటర్?
థర్స్డేస్, ఫ్రైడేస్ చాలా మంచిది ఎలక్ట్రానిక్ ఐటమ్స్. థర్స్డేస్, ఫ్రైడేస్ రోజు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొనుక్కుంటే చాలా మంచిది. ఏ వస్తువులైనా కూడా ఎక్కువ మనం కొనుక్కోవాల్సిన వెనస్డే, థర్స్డే, ఫ్రైడే ఆ రోజులో ఎక్కువ కొనాలి. సాటర్డే అవాయిడ్ చేయాలి, సండే అవాయిడ్ చేయాలి. ట్యూస్డేస్ కూడా ఎక్కువ ఇంపార్టెంట్ కాదు, అప్పుడు కూడా అవాయిడ్ చేయాలి.
రైట్. సో ఇవి డెఫినెట్ గా తెలుసుకోవాలి, ఎందుకంటే ఏదో తెచ్చేసుకుంటాము, కొనేసుకుంటాము, రకరకాల ఇబ్బందులు తెచ్చేసుకుంటూ ఉంటాము. ఎందువలన ఇట్లా ఇబ్బంది వస్తుందో తెలియదు మనకి కదా.
తెలీదు అసలు తెలీదు.
ఇన్ జనరల్ గా అది ఎలా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. బట్టలు కూడా కొనడానికి ఏ రోజు అయితే బాగుంటుంది అక్క?
బట్టలు కూడా మనకి గురువారం బాగుంటుంది, శుక్రవారం బాగుంటుంది. బట్టలు కొనుక్కున్నప్పుడు కూడా చిన్న పసుపు అనేది అంటించి వేసుకోవడం శుభప్రదం. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఎటువంటిది ఉన్నా ఆ పసుపు అంటించడం వల్ల పోతుంది, దానివల్ల
శుద్ధి అవుతుంది. పెట్టుకుని కనుక చేస్తే డెఫినెట్ గా ఏదైనా నెగటివ్ వచ్చేది ఉండేది కూడా డెఫినెట్ గా మంచి రోజుల్లో కొంటే మంచిదే కదా, రైట్.
మంచిది ఏదైనా.
చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.